మొఖాల మీద పెట్టుకోకండి.
అటు పదం ఇటు కాదు.
మేడం రెండు ముక్కలు, రెండు ముక్కలు, రెండు ముక్కలు.
ఏంటంటే నమస్కారం, బాగున్నారా?
బాగున్నాను.
అభ్యర్థులకు సంబంధించి ఆల్రెడీ ఫైనలైజ్ చేసే పనిలో ఉన్నారు. సో డిస్కషన్ ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది?
ఏం చేయాలి?
డిస్కషన్ బాగా జరుగుతుందండి. నేను ఇందాకన్నట్లుగా మేము మాకున్నటువంటి ప్రాబబుల్ క్యాండిడేట్స్ వారికి చెప్పున్నాము. ఇవాళ మా దగ్గర నుండి సూచనలన్నీ తీసుకున్నారు. రేపు అవతల పార్టీ అంటే ఇప్పుడు అలయన్స్లో ఉన్నటువంటి టీడీపీ జనసేన తోటి రేపు వారు మళ్ళీ మీటింగ్ ఉంది. వారు కూర్చుని డిస్కస్ చేసిన తర్వాత ఆ తర్వాత ఎన్ని సీట్లు ఎక్కడ అసలు అవన్నీ కూడా రేపు మాకు తెలియజేస్తారు.
అంటే ఇప్పటిదాకా అంటే ఏవైతే ఆశావహులకి సంబంధించి అంటే ఇప్పటిదాకా ఏదైతే నెంబర్ ఆఫ్ సీట్స్ అసెంబ్లీ ఎన్ని, ఎంపీ ఎన్ని అనేది ఒక క్లారిటీ అనేది ఏదైనా
అంటే మేము అడిగేవి అడుగుతాం కదండి, బట్ అల్టిమేట్లీ క్లారిటీ ఎప్పుడు వస్తుంది?
అదే ఎన్ని అడిగారు,
అవతల వారితోటి కూర్చుని డిస్కస్ చేసిన తర్వాత ఆ తర్వాత తెలుస్తుంది.
సరే, ఇవాళ చర్చల్లో ఎవరెవరు పాల్గొన్నారు ఏంటి మ్యామ్? అసలు మన లోకల్
ఎంతమంది?
మా సంఘటనా మంత్రి గారు మధుకర్ గారు, శివప్రకాష్ గారు ఎవరైతే స్టేట్ ఇన్ఛార్జో, అదేవిధంగా పైనుండి వచ్చినటువంటి కమిటీ మన గజేంద్ర సింగ్ షెకావత్ గారు వాటర్ రిసోర్సెస్ మినిస్టర్, తర్వాత బైజయంత్ పాండాని పార్టీ ఉపాధ్యక్షులు నేషనల్.
ఇంటర్నల్ పీపుల్
Thank you.
సరే మేడం. ఏం
అదే ఇవాళ మీటింగ్
రేపు ప్రతిపక్షాలతో మీటింగ్, ముగ్గురితో మీటింగ్.
చెప్పా కదా, అది మనకు తెలుస్తుందిగా జరుగుతుంది. మేడం, ముగ్గురు సమావేశం కూడా రేపు ఇక్కడే ఉంటుందా?
నోవోటెల్లోనేనా లేకపోతే అంటే నోవోటెల్లోనేనా లేకపోతే ఏమన్నా?